హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఉండు ఉండు చిన్న ఉండు.
ఎలా ఉన్నారండి అందరూ?
ఉండు.
అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి.
ఎందుకమ్మా కాళ్ళు నొక్కుతున్నా? ఇష్టమా నీకు నేనంటే?
Ammaji Maata ఛానల్కి స్వాగతం.
ఆ? ఇష్టమా? నిజంగా ఇష్టమా నీకు? ఎంత ఇష్టం
శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబిక అమ్మవారి దర్శనం ముగించుకొని ముందుకైతే వస్తున్నామండి సాక్షి గణపతి టెంపుల్కి.
చెప్పు, ఎంత ఇష్టం చెప్పు. ఆ? నొక్కు మరి బాగా రుద్దు, వాసిపోయింది చూడు కాలు.
ఈ లోపల నాకు కాలు నొప్పి వస్తుందమ్మా అన్నాను.
ఇష్టమైనా నేనంటే నీకు?
అంటే నా మేనకోడలు చూడండి తెగ రుద్దేస్తుంది అనమాట.
ఎంత ఇష్టం?
నేనంటే తనకి చాలా ఇష్టం అంట.
చెప్పిన మాట ఎండగానే ఇష్టం అంట.
అయితే నేను నేను అని ఇద్దరు కొట్టుకున్నారు కాలు నొక్కడానికి.
ఓయ్, ముద్దు పెట్టుకుని అంటే ఇష్టమా? మరి జగదీష్ని చేసుకుంటా, చిన్నోడిని చేసుకుంటావా?
అలా తన ముద్దు ముద్దు మాటలతో కొంచెం బడలికి తెలియకుండానే జరిగిందని చెప్పొచ్చు ప్రయాణం అయితే.
చెప్పు, ఎవరిని చేసుకుంటావా? జగదీష్ నేను. మరి పాపం అయ్యప్ప ఏమైపోతాడో? ఇప్పుడు దాకా అయ్యప్పని చేసుకుంటాను, ఇప్పుడు జగదీష్ని చేసుకుంటే ఆ?
అలా బయలుదేరి సాక్షి గణపతి టెంపుల్కి అయితే వచ్చేస్తున్నాము.
సిగ్గే అదంతానే.
వెళ్ళేటప్పుడే మనకి సాక్షి గణపతి కనిపిస్తారండి. అక్కడ చెప్పుకునే పైకి వెళ్ళాము. ఆ రాత్రి అక్కడ స్టే చేసి మార్నింగే భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి దర్శనం ముగించుకుని ఇలా సాక్షి గణపతి టెంపుల్కి అయితే వచ్చేసాము. 10:30 అలా అయ్యింది. కానీ ఎండ చాలా బీభత్సంగా ఉందండి. చెప్పులు లేకుండా కాలు కింద పెట్టామంటే ఇంకా పొక్కులు ఎక్కేసి అంత బీభత్సంగా ఉందన్నమాట. అక్కడ ఎందుకు అంత ఎండ ఉందో తెలియదు కానీ ఇలాగ అదిగోండి దర్శనం అయితే అయిపోయింది. లోపలికి ఫోన్లు అలౌ చేయరండి, మనం బయటనే చేయాలి ఏం చేసినా. వెళ్ళాం, లోపలికి వెళ్ళాం, దర్శనం చేసుకున్నాం, బయటకు వచ్చేసాం అనమాట. వచ్చేసిన తర్వాత కొన్ని పిక్స్ అయితే తీశాడు ప్రవీణు. అక్కడి నుంచి ఇంకా పాలధార పంచదార నా శిఖర దర్శనమా, అది ముందు చేసుకున్నావా ఇది ముందు చేసుకున్నావా, అయ్యో గుర్తులేదే. చూద్దాం వీడియోలో ఏదొస్తే దాని గురించి మాట్లాడతాను. పాలధార పంచదార అని రెండు దారులు ఉంటాయి కదా. చిన్నప్పుడైతే నేను ఇవన్నీ వెళ్ళినవేలండి, ఇప్పుడైతే కాళ్ళు అస్సలు సహకరించట్లేదనమాట. శిఖర దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇవన్నీ ముందు చాగంటి వారి ప్రవచనంలో కారులో కూర్చుని మేము విన్నాం, అక్కడ చూడాల్సిన ప్రదేశాలు ఏంటి అని చెప్పేసి. అది విన్న దగ్గర నుంచి నా తమ్ముడు కొడుకు శిఖర దర్శనం వెళ్దాం, పాతాళగంగ వెళ్దాం. పాతాళగంగ అయితే ఇంక వెళ్ళనే లేదులేండి. 750 స్టెప్స్ అన్నారు. చిన్నప్పుడు వెళ్ళానని చెప్తున్నాను కదా, ఇప్పుడు ఇంకా వెళ్ళలేనని చెప్పేసి వెళ్ళలేదనమాట. శిఖర దర్శనానికి అయితే ఓపిక తెచ్చుకుని వెళ్ళాను. అదిగోండి హుషారుగానే ఎక్కేస్తున్నారు అమ్మాజీ గారు, చూస్తున్నారు కదా. శిఖర దర్శనానికి అయితే వెళ్ళాం. అక్కడ ఇలాగ బైనాక్యులర్లో చూపిస్తున్నారండి. అయితే మేము ఎవరూ చూడలేదులేండి, మా ప్రవీణ్ ఒక్కడే చూసాడు. అంటే అందులో చూస్తుంటే ఒక ఐడియా ఉంటుందంటండి, మనం నంది కొమ్ముల మధ్యలోంచి ఏం చూడాలి అన్నది. అలా చూడడం మంచిదనే అనిపించింది నాకైతేనే.
చాలామంది అక్కడ చూస్తున్నారు. చూసి ఆ తర్వాత శిఖర దర్శనం చేసుకుంటున్నారనమాట. అదిగోండి నందీశ్వరుడు, చరక నంది అంటారంటే ఇది తిరగల్లిలాగా చుట్టూ తిప్పుకుని, అంటే సరిగ్గా అటువైపు కనిపించిన వాళ్ళు ఇటు, ఇటు కనిపించిన వాళ్ళు అటు అన్నట్టు కొంచెం తిప్పుకుని చూస్తున్నారు చూసేవాళ్ళు. ఒక్కొక్కళ్ళు అలాగే చూసేస్తున్నారు. అదిగోండి మా సాహితీకి కూడా చూపించేసింది మా శాంతి. తర్వాత మా జగదీష్ చూస్తున్నాడు. ఏముందండి అక్కడ కూడా ఎండ బీభత్సంగా ఉంది. 12 ఆ టైంకి వెళ్ళామన్నమాట. ఎవరు కంగారు వాళ్ళది, దిగమ్మ దిగు అనేస్తున్నారు, కాసేపు చూడనిస్తున్నారేంటి.
మా అమ్మకు మామూలుగానే స్పెట్స్ పెట్టుకోవాలి.
అదిగో మా ప్రవీణ్ ఏమంటున్నాడో చూసారా, మా అమ్మకు మామూలుగానే కళ్ళు కనిపించవు, ఇక్కడ ఏం కనిపిస్తుంది అని చెప్పి. నా తమ్ముడు కొడుకైతే కనిపించింది కనిపించింది అన్నాడు, మరి వాడికి ఏం కనిపించిందో కానీ. అదిగోండి మా వారు. అలా ఒక్కొక్కళ్ళుగా శిఖర దర్శనం అయితే చేసుకున్నాము. ఆ తర్వాత అంతా స్వామివారి దయ. ఏం కనిపించింది అంటే నేనైతే నిజంగా స్పష్టంగా చెప్పలేకపోతున్నాను. మసక మసకగా ఏదో కనిపించింది. మామూలుగానే మా ప్రవీణ్ అన్నట్టు మామూలుగానే నాకు కనిపించదు. అంత దూరంలో ఉన్న శిఖరాన్ని దర్శించుకోవాలంటే అదృష్టం ఉండాలండి. ఏదైనా ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా చేయగలం. అక్కడి నుంచి ఇలాగ పాలధార పంచదార దగ్గరికైతే చేరుకున్నాం అనమాట. అది కూడా 150 స్టెప్స్ అన్నారు, 150 మెట్లు అన్నారు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అడిగాను ఆ షాప్ ఆవిడ్ని. అంటే బాబాయ్ నేను దిగడం దిగేస్తానులేండి, ఎక్కేటప్పుడు ఏతనైపోతుందని చెప్పేసి నేనైతే దిగలేదు. ఇవన్నీ చిన్నప్పుడు మా అమ్మగారు తీసుకెళ్ళారండి నన్ను, అన్నీ చూశాను నేను, ఐడియా అయితే ఉంది. అయితే ప్రవీణ్ కిందకెళ్ళి ఇలా వీడియో కూడా తీసుకుని వచ్చాడనమాట. అవును నేను ఇదంతా వెళ్ళి చూసింది అనేసి అన్నాను. అయితే అప్పుడు చిన్నతనం మీద మనం ఎక్కడికైనా ఎక్కేయగలం, దిగేయగలం. ఇప్పుడు చెప్తున్నాను కదా, నా తమ్ముడు కొడుకున్నాడు, ప్రతీది వెళ్ళొచ్చు అనేవాడు, వద్దని ఏది అనేవాడు కాదాడు. నేను ఎక్కలేక దిగలేక నేనే <laughs> వెళ్ళేదాన్ని కాదనమాట. మా వాళ్ళైతే వెళ్తున్నారు. వెళ్ళి ఆ పాలధార పంచదారను కూడా దర్శించుకొని కొన్ని నీళ్ళైతే చల్లుకుని వచ్చారనమాట. నాకు కూడా కొన్ని తెచ్చారులేండి. అక్కడ చిన్న టెంపుల్ కూడా ఉండింది. అదిగోండి టెంపుల్, చిన్న టెంపుల్ అన్నమాట. అదిగోండి ఆ దారల్ని, ఒకటి పాలధార, ఒకటి పంచదార. పంచదార అంటే చక్కెర కాదండి, పంచదార అంటే 5 దారలంట. అవి కూడా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తేనే విన్నాను నేను.
అక్కడి నుంచి అదిగోండి వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. నేనైతే కాసేపు అలా జస్ట్ వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. ఏముంది 150 మెట్లు అంటే పెద్ద కష్టం కాదు కానండి, నాకు కాళ్ళు నొప్పులకి ఏదోలాగా భరించుకుంటే ఎక్కేయగలను కానండి, హార్టు గుండె పట్టేసినట్టు అయిపోయి ఊపిరి ఆడనట్టుగా అయిపోతుందండి స్టెప్స్ ఎక్కుతూ ఉంటే. అలాంటప్పుడు కొంచెం భయంగా ఉంటుంది. దానికి తోడు గుండె పట్టేసినట్టుందంటే నా వెనకాల నా కూడా వచ్చిన వాళ్ళు కూడా భయపడతారు కదా, ఇంకా రిస్క్ తీసుకోవడం అంత అవసరమా అని చెప్పేసి ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకుంటూ ఇంకా అలాగే ఉండిపోయానన్నమాట. నేనైతే పాలధార పంచదారకి దిగలేదు. ఇంకా అయిపోయినాయి కదండి శ్రీశైలం మల్లన్నకి బాయ్ బాయ్ చెప్పేసి ఇలాగా కోటప్పకొండ త్రికోణేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేస్తా ఉన్నాం. ఇది అక్కడ వ్యూ అన్నమాట. స్టార్టింగ్ పాయింట్లో మనకి బ్రహ్మగారు దర్శనమిస్తారు కొండ మీద. తర్వాత ఇంకొక ఘాట్ రోడ్లో మహావిష్ణు లక్ష్మీదేవి శేషతల్పం పైన పడుకునున్న ఒక పెద్ద విగ్రహం ఒకటి దర్శనమిచ్చింది. అలాగే దారి పొడుగునా కూడా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. బాగుంది వ్యూ అయితే చాలా బాగుంది. చాలా అంటే చాలా చూడాల్సిన ప్రదేశం అండి ఆ కోటప్పకొండ. మా ప్రవీణ్ అందుకే పనిగట్టుకుని అక్కడ తీసుకెళ్తానమ్మా చాలా బాగుంటుందమ్మా అని చెప్పాడు. వాడు చెప్పిన దానికన్నా కూడా 100 రెట్లు చాలా బాగుందనమాట. నాకైతే చాలా నచ్చింది. ఏమి నచ్చినా ఏదైనా కానివ్వండి, మనం సొంత వాహనం మీద వెళ్ళి మనకి ఉండాల్సినంతసేపు ఉండి చూడాల్సినవన్నీ చూసి వస్తే ఆ తృప్తే వేరబ్బా. లేదు అంటే టైం అయిపోతుంది టైం అయిపోతుంది అనుకుంటే ఏమీ చూడలేము. చూస్తాము జస్ట్ ఏదో చూసామా లేదా అన్నట్టు, కానీ అది ఏంటి, ఆ విశేషం ఏంటి, ఆ స్థల పురాణం ఏంటి, ఆ చరిత్ర ఏంటి అన్నది మనం విపులంగా తెలుసుకుని రాగలిగితే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం అనమాట. అదిగోండి కొండ మీదకి వెళ్ళిపోయి దిగ్గానే అక్కడ మనకి అలాగా విఘ్నేశ్వర స్వామి వారి పెద్ద విగ్రహం ఒకటి దర్శనమిస్తుంది. తర్వాత ఈ విగ్రహం ఒకటి దర్శనమిస్తుంది.
అబ్బాయి ఎన్ని కోతులు ఉన్నాయి, ఎక్కడ చూసినా ఈ కోతులు గోలే.
చుట్టూ ఋషులు అనుకుంటా కూర్చుని ఉన్నారు. అలాగే మనకి వానర సైన్యం, ఎక్కడికి వెళ్ళినా వానర సైన్యం కామనే కదండి.
అబ్బా వానర సైన్యం చూసారా?
ఎన్ని వానరాలు ఉన్నాయంటే అన్ని ఉన్నాయన్నమాట అక్కడ. మనుషులతో పాటుగా కలిసి తిరిగేస్తున్నాయండి ఇక్కడ. అదన్నమాట వ్యూ పాయింట్ అలా ఉంది అక్కడ. దిగేసాం, ఇంకా దర్శనాలకి వెళ్ళాలి. ఈ లోపల ఉంటాయి కదండి వాష్రూమ్స్ అవి ఇవి పనులు. ఒకటే కాస్ట్యూమ్ అయిపోయిందండి ఇంకా ఆ రోజు. ఎందుకంటే తెల్లవారుజామునే స్నానాలు చేసి రెడీ అయ్యాం. ఇంకా వరుసగా ఒకటి ఒకటి చూసుకుంటూ వచ్చేస్తున్నాం. ఇంకా శ్రీశైలంలో అయితే రూమ్ తీసుకున్నాం, కానీ ఇంక ఇక్కడెక్కడ రూములు తీసుకునే అవసరం ఏముంది, దర్శనం చేసుకోవడం ఎక్కేయడం అన్నట్టు అయిపోయి ఒకటే కాస్ట్యూమ్ అయిపోయింది అనమాట అందరికీను.
నేను షూట్ చేసేది నాకు
మీకు బోర్ కొడుతుందో ఏమో మరి నాకు తెలీదు. చాలా బాగుందండి కోటప్పకొండ.
విజయ్ హాయ్ చెప్పు.
కోటప్ప కొండెక్క కదలర ఎంచక్క.
కోటప్పకొండ వచ్చాం ఫ్రెండ్స్ అని చెప్పు.
అక్కడ వినాయక స్వామి వారు ఉన్నారు చూసేయండి.
చాలా మూవీస్లో సాంగ్స్లో కూడా ఉంటాయి కదా, కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా అంటే ఏమిటో ఎక్కడో ఏటో అనుకున్నాం, కానీ ఇక్కడే ఇదేనన్నమాట.
మళ్ళీ వచ్చేటప్పుడు చూద్దామంటే అవుతుంది నాకు అక్కడ వినాయకుడు అదిగో అమ్మాయి దండం పెట్టేసుకుంటుంది.
చూసేయండి మీరు కూడా. నాకైతే చాలా నచ్చిందండి. మీకు కూడా ఎవరికైనా వీలుంటే తప్పనిసరిగా వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది. అదిగోండి అంత కొండ ప్రదేశం. అసలు ఇగో ఈ స్టెప్స్ ఉన్నాయి కదండి, దీని మీద పైన పెద్ద పుట్ట ఉండి అసలైన త్రికోణేశ్వర స్వామి వారి మూల విరాట్ అక్కడ ఉంటారంటండి. అక్కడికైతే నేను ఎక్కలేదు, చెప్తున్నాను కదా, మెట్లు చూస్తే ఆగిపోయే రకం అనమాట మనం. ఆ మెట్లు చూసి ఆగిపోయాను అనమాట. ఆ పైకి మా జగదీషు, మా శాంతి పిల్లలు వెళ్ళారు. మా వారు కూడా వెళ్ళలేదు, మా తమ్ముడు కూడా వెళ్ళలేదు. మా ప్రవీణ్ అయితే వెళ్తూనే ఉంటాడులేండి, ఎవరో ఒకరు టూరిస్టులను అలా తిప్పుతూనే ఉంటాడు వాడు. కారు డ్రైవింగ్ వచ్చు కదా, అందుకని వాడి టెంపుల్స్ అన్నీ వాడికి కొట్టిన పిండి అనమాట. ఆ కొండ మీద కూడా ఇంకో టెంపుల్ ఉన్నదండి. అక్కడ ఎలాగా మనకి పైకి ఎక్కగానే ముందు అలాగా ఆ శివజ్యోతి అయితే ప్రత్యక్షం అవుతుంది అనమాట. ఎంత బాగుందో అండి వ్యూ, చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. అయినా మేము వెళ్ళింది కూడా ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా, సంధ్యా సమయం టైం అనమాట. చాలామంది అలాగే ఇక్కడ పెద్ద నందీశ్వరుడు, అంతా శివమయం అండి, అంతా శివమయం. ఏమని చెప్పమంటారు, ఎన్నని చెప్పమంటారు విశేషాలు చూస్తే కానీ అర్థం కాదు, అన్ని విశేషాలు ఉన్నాయి అక్కడ. నేను అలా స్లోగా ఎక్కుకుంటూ వచ్చేసరికి మా వారు, మా జగదీషు, మా తమ్ముడు ఎక్కేసి పైన కూర్చుని ఉన్నారనమాట. చూడండి మా వారు ఫోన్ చూసుకుంటున్నారు. అక్కడ చూడాల్సిన విశేషాలు ఎన్నో ఉన్నాయని ఇప్పుడైనా నేను చెప్తున్నానా, కానీ <laughs> ఏమంటారు, మనోనేత్రంతో చూడాలంటారు కదా ఏదైనా. మనకి చూడాలి, ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇది మాత్రం చూసుకుని వెళ్ళాలి, ఫోన్ ఎప్పుడు చూస్తాం కదా అనుకుంటే చూడాల్సినవి చాలానే ఉన్నాయి. లేదు నా లోకంలో నేను ఉంటాను అంటే ఎవరి ఫోన్ వాళ్ళు చూసుకోవడమే. కాకపోతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే ఇన్ని మెట్లు ఎక్కాలండి. చెప్పాడు మా ప్రవీణ్, ముందే నన్ను ప్రిపేర్ చేశాడు. మనకి <laughs> తిరుమల తిరుపతిలో ఉంటాయి కదమ్మా మోకాల పర్వతం దగ్గర, అలాగే ఉంటాయి కొన్ని మెట్లు అయితేను, కానీ ఏదోలాగా ఓపిక చేసుకుని ఎక్కువ అని చెప్పేసి ఎక్కేస్తాను నాన్న అని చెప్పాను. అదిగోండి ఎక్కుతున్నాం అనమాట పైకి. చెప్పాను కదండి మెట్లు ఏదోలా ఎక్కుతాను కానీ కాళ్ళు నొప్పులైనా గుండె పట్టేసినట్టు ఉంటుంది, అందుకని భయం. ఆ లోపల ఇలాగా శివజ్యోతి అయితే ఉన్నది. అక్కడ 3 ప్రదక్షిణలు అయితే వేసుకున్నాను అనమాట. ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ శంభో శంకర అని చెప్పేసి 3 ప్రదక్షిణలు అయితే వేసుకొని లోపలికైతే ఎక్కేసామన్నమాట. ఇంక లోపలికి ఎక్కిన తర్వాత దర్శనం దగ్గర మనల్ని వీడియో తీసుకొని ఇవ్వరు, మీకు తెలుసు కదా.
అదిగోండి, ఎక్కగానే పైన ఇలాగా నందీశ్వరులు ఉంటారు. ఎందుకంటే లోపల శివయ్య ఉన్నారంటే బయట గడప దగ్గర నందీశ్వరులు ఉంటారు కదా, అది కామనే కదా. ఆయన్ని మాత్రం స్పృశించి దర్శనం చేసుకుని మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కొచ్చామన్నది ఎదుగుండి అలా ఎక్కొచ్చామన్నమాట. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయట కూర్చుని ఆ వ్యూనంతా చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఈ మెట్లు, ఈ స్టెప్స్, ఈ శివయ్య పైన శివయ్య ఉన్నారు. ఇదే కాకుండా చూడండి చివరి కొండ మీద మళ్ళీ ఇంకొక చిన్న దేవాలయం ఉండిందండి. ఇదిగో అక్కడ మీకు కనిపిస్తుందో లేదో రైట్ సైడ్. నిజంగా మనం చూడాలి కానీ అణువణువులోనూ శివుడు ఉన్నాడు, అణువణువులోనూ దేవుడు ఉన్నాడు అంటారు కదండి. ఆ కొండ మీద ఆ చెట్ట చివరన కూడా ఆ దేవుడు ఉన్నాడు అంటే దీనికన్నా అత్యద్భుతం ఇంకేదైనా ఉంటుందంటారా చెప్పండి మీరే. కానీ ఏమిటోనండి, ఇప్పుడే కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి, నిండా 50 ఏళ్ళు లేవు, కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి, ఏమీ చూడలేకపోతున్నాను. మా చిన్నతనంలో దేవాలయాలకి తీర్థయాత్రలకి వెళ్ళాలి అంటే పెద్దవాళ్ళు వెళ్తారు, ముసలి వాళ్ళు వెళ్తారు అన్నట్టు ఒక ఇది ఉండేదండి. కానీ నేను చెప్తున్నాను, అదంతా ఏమీ వద్దండి. ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు తప్పకుండా వెళ్ళి చూసి వచ్చేసేయండి. ఎందుకంటే తర్వాత వెళ్ళాలనుకున్న వెళ్ళలేం, చూడాలనుకున్న చూడలేం. ఇది నా అభిప్రాయం, ఇది నా స్వానుభవం అనమాట. చిన్నప్పుడు వెళ్ళాను, అన్నీ వెళ్ళానండి. కాకపోతే అప్పుడు తెలియనితనం. తెలిసిన తర్వాత ఇదిగో ఇప్పుడు వెళ్ళాను, అన్నీ చూడాలి అనుకుంటున్నాను అంటే నాకేమో కాళ్ళు సహకరించట్లేదు. అందుకే చెప్తున్నాను, ఏదైనా ఎక్కడికైనా వెళ్దాము అనుకుంటే అస్సలు పోస్ట్ పోన్ చేయకండి, వెళ్ళేసి వచ్చేయండి. ఇవాళ ఇలా ఉన్నాం, రేపు ఎలా ఉంటాం అన్నది ఎవరికీ తెలియదు, అంతా ఆ శివయ్యకి తెలుసు అనుకోండి. అందుచేత ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా చూడాలి అనుకుంటే వెంటనే కానిచ్చేసేయండి, పోస్ట్ పోన్ చెయ్యొద్దు.
అమ్మ కొడుకు అన్న నాకు.
ఇక అక్కడి నుంచి ఆ దర్శనాలన్నీ ముగించుకొని మళ్ళీ కిందకైతే వచ్చేస్తున్నాం అనమాట అండి. ఇది వ్యూ బాగుంది కదా. ఇంకా డైరెక్ట్ విజయవాడ కొట్టేయడమే అనమాట. ఇంకా విజయవాడ వచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఇంకా ఇంటికి వచ్చేయాలి. ఇంకా ఉండాలి చూడాలి అని ఉన్నదండి, కానీ ఉండడానికి వీలు అవ్వలేదన్నమాట. లేదంటే ఆంధ్ర శబరిమల అది కూడా ద్వారకా తిరుమల అది తీసుకెళ్తానన్నాడు ప్రవీణ్, కానీ వీలు అవ్వలేదన్నమాట. వచ్చేసాం. అదిగోండి కొండ మీద విగ్రహాలు ఉన్నాయని చెప్పాను కదా, మీకు కనిపిస్తుందా? అలా ఒకచోట బ్రహ్మదేవుడు, సరస్వతి అమ్మవారు, ఒకచోట మహావిష్ణువు, లక్ష్మీ అమ్మవారు విగ్రహాలు అయితే ఉన్నాయి. సరిగ్గా ఫోన్ తీసి షూట్ చేసుకోవాలనుకుంటే కారు చాలా దూరం వెళ్ళిపోతుంది. కానీ వెళ్ళేటప్పుడు చూడండి మీరు అటు ఇటు చూస్తే ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇంకా డైరెక్ట్ విజయవాడ వచ్చేసాం. విజయవాడ.
నైట్ అయిపోయింది కదండి, 8:30 అలా అయిపోయింది. విద్యుత్ కాంతుల్లో విజయవాడ నగరం అయితే వెలిగిపోతుందనమాట. ఎటు చూసినా ఓం శ్రీ కనకదుర్గాయై నమః అదొక్క మంత్రమే వినిపిస్తూ ఉండండి. ఎటు చూసినా ఎటు విన్నా కానీ నిజంగా అంతా అమ్మవారి ఏమంటారు, అమ్మవారి మయం కదండి అక్కడ. ఓం శ్రీమాత్రే నమః. ఆ దుర్గామాత, దుర్గమ్మ తల్లి, దుర్గతులను తొలగించే తల్లి అమ్మవారి గడ్డ మీద అయితే అడుగు పెట్టేసాం అనమాట. ఇక్కడ కూడా అస్సలు ఎలాంటి వీడియోలు తీయనివ్వలేదండి.
నీళ్ళు పడుతున్నాయి.
ఇలా దారిలో తీసుకున్నవి మాత్రమే. జస్ట్ ఇలా ఘాట్ రోడ్డు దగ్గర ఎక్కేటప్పుడు అక్కడ అమ్మవారి విగ్రహం ఉంది కదా, అదైనా చూపిద్దామని షూట్ చేస్తూ ఉంటే ఆ పోలీస్ ఆయన వద్దని, ఫోటోలు తీయమాకమ్మా అనేసి అన్నారు. ఇంక వెంటనే లోపల పెట్టేసాం అనమాట ఫోన్ని. ఇలా బయట విజయవాడ నగరాన్ని మాత్రమే షూట్ చేయగలిగాను. కొద్దిగా కృష్ణమ్మ నేను అంతే, అంతకు మించి చూపించలేకపోతున్నాను. ఇకపోతే వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇకపోతే ఇది ఎక్కడ ఉంది ఏంటి అన్నది మీకు నేను చెప్పేదానికన్నా కూడా గూగుల్ చేసుకుంటే ప్రతీది కూడా తెలిసిపోతుంది కదండి. అంచేతేంటండి ఈ కోటప్పకొండ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి ఏంటన్నది కూడా మీకు వెళ్ళాలి తెలుసుకోవాలి అని అనుకుంటే గూగుల్ చేసేసుకోండి. గూగుల్లో అన్నీ వచ్చేస్తాయి. ఓకేనా? ఏమంటారు మరి? ఇది విజయవాడ నగరం అన్నమాట. విద్యుత్ కాంతుల నడుమ మెరిసిపోతున్న విజయవాడ నగరం. అలాగే విజయవాడలో మన లైవ్‌లో వస్తూ ఉంటాడు కదా, మాస్కా బాప్ లోహిత్ అని బాబు, నా చిన్న కొడుకు, అమ్మ నేను నీ మూడో కొడుకుని అనేసి అంటూ ఉంటాడు కదా. ఆ విజయవాడ వచ్చావు కాబట్టి నన్ను కలవాల్సిందే అని పట్టుపట్టాడు వాడు. ఎక్కడో పలానా చోట నేను ఉంటానమ్మా, మీరు అక్కడికి వచ్చిన వెంటనే నాకు ఫోన్ చేయండి, నేను కలుస్తానని చాలా పట్టుపట్టాడు అనమాట. ఇంకా అన్నిసార్లు అడుగుతున్నాడు కదా అని చెప్పేసి వాడిని కలవడం జరిగింది. ఎందుకంటే వాడైతే నా కోసం గాజులు తీసుకొచ్చాడు. వాళ్ళ చెల్లి, వాళ్ళ అమ్మమ్మ వాడు వచ్చారనమాట. రోడ్డు మీదే కలిసాంలేండి ఎం హోటల్ దగ్గర. కానీ వాడు ఎక్సైట్మెంట్, వాడి హ్యాపీనెస్ చూడాలి మరి. అప్పుడే 2-3 వీడియోలు కూడా చేసి పెట్టేసుకున్నాడు వాడి ఛానల్లో. గాజులు తెచ్చాడండి, చాలా హ్యాపీగా అనిపించింది. అది ఏం తెచ్చాడు అన్నది కాదు, అమ్మకి ఇవ్వాలి అని వాడికి అనిపించింది కదా, దానికే సంతోషం అనమాట. చాలా ఎక్సైట్ అయిపోయాడండి. ఇంక అక్కడి నుంచి వాడిని కలిసిన తర్వాత ఇలాగ ఇదిగో మా వారైతే డ్రైవ్ చేస్తూ ఉన్నారు.
రిటర్న్ అయితే బయలుదేరిపోయామన్నమాట. కాసేపు వాళ్ళ డాడీ, కాసేపు ప్రవీణ్ అలా డ్రైవ్ చేసుకుంటూ క్షేమంగా ఇంటికైతే చేర్చారు మమ్మల్ని. ఎలా ఉంది వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదిగోండి మా చిట్టి చిలకమ్మ. జగదీష్ బాబు అయితే నిద్రపోతున్నాడు. మా తమ్ముడైతే నిద్ర కళ్ళతో చూస్తున్నాడు. ఇదండి వీడియో. ఇకపోతే అక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాం. ఈ పిక్స్ అన్నీ కలిపి రేపు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తానులేండి. బాయ్ అండి.